Hello and welcome to MeeDhanu. సమ్మర్లో చల్ల చల్లని మిల్క్ షేక్స్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మరి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా ఆ 6 మిల్క్ షేక్స్ ఏమిటో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మ్యాంగో మిల్క్ షేక్ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం juice జార్లోకి ఒక కప్పు మ్యాంగో పీసెస్ తీసుకోండి. కొన్ని పీసెస్ని గార్నిషింగ్ కోసం పక్కన పెట్టుకోండి. మంచి ఫ్లేవర్ కోసము పావు టీ స్పూన్ యాలకుల పొడి, 4 to 5 ice cubes, తర్వాత 2 టేబుల్ స్పూన్ షుగర్ వేయండి. మామిడికాయ తీపిని బట్టి పంచదార అడ్జస్ట్ చేసుకోండి. ఫైనల్గా ఒక గ్లాస్ చిల్డ్ మిల్క్ వేయండి. నేను ముందుగానే మిల్క్ను బాయిల్ చేసి రెఫ్రిజిరేటర్లో పెట్టాను. తర్వాత 10 జీడిపప్పు వేసి అన్నిటినీ బ్లెండ్ చేసుకోండి. మ్యాంగో మిల్క్ షేక్ రెడీ అయిందండి. దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని పక్కన పెట్టిన మ్యాంగో పీసెస్తో గార్నిష్ చేయండి. Summer special mango milk shake ready అయింది. దీన్ని మీరు చల్ల చల్లగా సర్వ్ చేయండి. నెక్స్ట్ యాపిల్ మిల్క్ షేక్ ఎలా చేయాలో చూద్దాము. ఒక యాపిల్ని పీల్ చేసి ఇలా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకుని జార్లోకి తీసుకోండి. దీనిలోకి 4 to 5 ice cubes, sugar 2 tablespoons, 1/4 teaspoon elaichi powder, అలానే జీడిపప్పు 10 pieces, next 1 glass chill milk వేసి బ్లెండ్ చేయండి. యాపిల్ మిల్క్ షేక్ రెడీ అయిందండి. దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని కొన్ని కాజుతో గార్నిష్ చేసి ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ వచ్చి పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ మిల్క్ షేక్ చేద్దాము. దానికోసం juice జార్లోకి 2 స్కూప్స్ చాక్లెట్ ఐస్ క్రీమ్ తీసుకోండి. 1 tablespoon cocoa powder, sugar 2 tablespoons, 4 to 5 ice cubes, ఫైనల్గా 1 గ్లాస్ చిల్ మిల్క్ వేసి బ్లెండ్ చేయండి. చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో మన ఛానల్లో చూపించాను కదా, ఆ homemade చాక్లెట్ ఐస్ క్రీమ్ని నేను యూస్ చేస్తున్నాను ఇప్పుడు. రెసిపీ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. చాక్లెట్ మిల్క్ షేక్ రెడీ అయిందండి. సర్వ్ చేయడానికి ముందు గ్లాస్ని చాక్లెట్ సిరప్తో ఇలా గార్నిష్ చేసి సర్వ్ చేయండి. Tasty chocolate milk shake ready అయిందండి. దీన్ని చాక్లెట్ సిరప్ అలానే చాక్లెట్ నిప్స్తో గార్నిష్ చేసి ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ బనానా మిల్క్ షేక్ ఎలా చేయాలో చూద్దాము. 2 బనానాస్ని ఇలా చిన్నగా కట్ చేసి జార్లోకి తీసుకోండి. Next 5 ice cubes, 1/4 teaspoon elaichi powder, 2 tablespoon sugar, అలాగే 1 గ్లాస్ చిల్డ్ మిల్క్, ఫైనల్గా 1 టీ స్పూన్ హనీ వేసి బ్లెండ్ చేసుకోండి. అంతే అండి, yummy banana milk shake ready అయింది.
దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని చాక్లెట్ సిరప్ అలానే కాజుతో గార్నిష్ చేసి ఎంజాయ్ చేయండి. Next apple banana milk shake ఎలా చేయాలో చూద్దాము. దానికోసం జార్లోకి ఒక యాపిల్, ఒక బనానా చిన్నగా కట్ చేసిన పీసెస్ తీసుకోండి. నెక్స్ట్ దీనిలోకి 5 ఐస్ క్యూబ్స్, పావు టీ స్పూన్ ఇలాచీ powder, 2 tablespoon sugar, 1 glass chill milk వేసి అన్నిటినీ బ్లెండ్ చేయండి. అంతేనండి, delicious apple banana milk shake ready అయింది. దీన్ని కొన్ని బనానా చంక్స్ అండ్ కాజుతో సర్వ్ చేయండి. ఫైనల్గా అంజీర్ మిల్క్ షేక్ ఎలా చేయాలో చూద్దాము. దీన్నే ఫిగ్ అని కూడా అంటారు. ముందుగా 6 అంజీర్ని 4 అవర్స్ హాట్ వాటర్లో సోక్ చేయండి. మిక్సీ జార్లోకి సోక్ చేసిన అంజీర్ అలానే సోక్ చేసిన వాటర్ కూడా యూస్ చేయండి. ఈ వాటర్ నేచురల్ స్వీట్నర్ లాగా పనిచేస్తుంది. దీనిలోకి 2 టేబుల్ స్పూన్ షుగర్, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, 1 గ్లాస్ చిల్ మిల్క్ వేసి బ్లెండ్ చేయండి. అంతే అండి, healthy anjeer milk shake ready to serve. కొంచెం కాజు అలానే ఒక అంజీర్ని ఇలా సర్వింగ్ గ్లాస్కి గార్నిష్ చేసి ఎంజాయ్ చేయండి. బయట juice షాప్లో వందలు పెట్టి కొనే బదులుగా ఇంట్లోనే మీరు ఇలా హైజీన్ అండ్ healthy గా ప్రిపేర్ చేసుకుని ఈ సమ్మర్ని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.